చూశారు కదా, తన నోటి మాట లేదు.
ఆడు మాట.
పుట్టుదలలో తల్లిదండ్రులు చనిపోయారు.
ఆ?
పుట్టిన తర్వాత తన మాట లేదు.
ఆ, ఏ?
ఒక హోటల్లో పని చేస్తూ ఉండగా కత్తిపూడిలో యాక్సిడెంట్ అయింది.
ఆ? అవును.
ఇతను చాలా చూడండి యాక్సిడెంట్ అయిందని చెప్తున్నాడు,
ఉమ్.
లారీ గుద్దిందని. మరి ఇలా ఇతను జీవితమే ఒక కష్టమా, జీవితం అంతా నాకు ఇదేనా అని బాధపడుతూ ఉండేవాడు. ఇలా ఒకరోజు నా దగ్గర నడిచి వస్తున్నాడు. నడిచి వస్తుంటే ఏంట్రా అని అడిగితే రొంప తీసేసింది, నాకు ట్యాబ్లెట్లు కావాలి అని అడిగాడు. అంటే నాకు అర్థం కాలేదు. తన ముక్కు అంట పట్టుకుని చెప్తుంటే నాకు అర్థమైంది. ట్యాబ్లెట్ తెచ్చిచ్చాను. మరి చాలామంది ఛార్జింగ్ వెహికల్ సప్లై చేసింది గవర్నమెంట్. మరి ఇలాంటి వాళ్ళని గుర్తించుకుని ఆ ఛార్జింగ్ వెహికల్ ఇస్తే ఇలాంటి వాడు ఇలా చేతుల మీద నడకుండా వెహికల్ మీద వెళ్ళగలడు. మరి చూడండి, మరి పవన్ కళ్యాణ్ గారు చాలామంది తూర్పు కాకినాడ జిల్లాలో చాలామందికి ఇచ్చారు. ఈ కంపల్సరీ ఇతనికి వెహికల్ వచ్చేలాగా ఫార్వర్డ్ చేయండి వీడియో, పవన్ కళ్యాణ్ గారు కూడా తెలిసేలాగా. ఓకే అండి. మరి ఇతని కోసం ఎవరైనా సహాయం చేస్తే అకౌంట్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తాను. నెక్స్ట్ పెద్ద వీడియో పెడతాను. ఓకే అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ. వీడియోస్ అందరికి.